ట్రస్ట్ ద్వారా కానీ ఇలా పంపించి ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండేటట్టు చేద్దామని చెప్పేసి మన మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మన చెప్తే డాక్టర్ బృందం అందరూ ఒప్పుకోవడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లు చేసినటువంటి మన సోదరుడు నిమ్మల సోదరు, ఆరోగ్యంగా ఉండే వాళ్ళే మంచి ధనవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకా వేరే ఏమైనా కానీ సాధించవచ్చు, చేయవచ్చు. కాబట్టి ఆరో ఆరోగ్యంగా ఉంటేనే మన ఫ్యామిలీ అంతా బాగుంటుంది. కాబట్టి ఈ ఇలాంటి కా- ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ మన డాక్టర్ గారు ఇక్కడ అందరూ మనకి తెలిసిన.
ఇవన్నీ చేపిస్తే బాగుంటుంది, మీరు దగ్గరుండి చూసుకోండి అంటేనే మేము చూసుకుంటున్నాం. నిజం చెప్పాలంటే నా సొంత ఆలోచన అయితే కాదు ఇది, అక్కగారి ఆలోచన ప్రకారమే మేము సవితమ్మ గారు సవితమ్మ గారి ఆదేశాల మేరకే అక్కకి ఇవన్నీ బాగా తెలుసు కాబట్టి అక్క కోసం అని చెప్పని మేము ఇవన్నీ చేస్తాం.
మంత్రి సవితమ్మ గారి ఆదేశాల ప్రకారం. ఓకే, మొట్టమొదటిసారి కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత పెద్ద మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించిన మండలం అంటే ఇక్కడ ఎన్నుకొండ నియోజకవర్గం అంటే గోరంట్ల మండలం చాలా పల్లెలు.
పుట్టపర్తి నుంచి పిలిపించినాము. ఈ డాక్టర్స్ ఫోన్ నంబర్స్ అన్నీ అక్క దగ్గరే ఉన్నాయి. కాకపోతే నేనైతే పిలిపించలేదు, అక్కగారే పిలిపించిన. అందరితోనే మాట్లాడి మొన్న ఒకటి గోరంట్లలో ఏదో ఒకటి మీటింగ్ ఒకటి ఉంటే ఆ మీటింగ్లో డాక్టర్స్ అందరినీ పిలిపించి ఆ రోజు అక్క అందరికీ డబ్బులు ఇచ్చేసి మొత్తం అందరికీ మెడిసిన్ అంతా తెప్పించి అందరినీ పిలిపించి మాట్లాడుకునేసి మీరు ఇవన్నీ చేయండి, మా లీడర్స్ అంతా దగ్గరుండి చేయిస్తారు అంట అని చెప్పని చెప్పారు. దానికోసమనే మనం చేసినాం. కాకపోతే ఇక్కడ ఇక్కడ అన్నీ చూస్తా అంటే ముసలోళ్ళంతా కీళ్ళ నొప్పులతో ఎక్కువ బాధపడుతున్నారు ఈ మండలంలో. అంటే.